ఏడు గంటలకు మొదలు పెడుతుర్రు. పొద్దున్నాక తాగి ఎన్నో కుటుంబాలు నాశనం అవుతున్నాయి. ఎంతో మంది పిల్లలు ఏడుస్తుర్రు, తల్లిదండ్రులు ఏడుస్తుర్రు, భార్యలు ఏడుస్తుర్రు. కొందరైతే పోయి డైరెక్ట్ కొడుతుర్రు, భార్యను కొడుతుర్రు, పిల్లల్ని కొడుతుర్రు, తల్లిదండ్రులను కొడుతుర్రు. మీకు అర్థం ఉండాలి, సోయి ఉండాలి చెప్తుండే ఎన్నిసార్లు. మేము ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నాం, ఇక్కడ తాగి వచ్చి మాట్లాడుతున్నారు. ఇది ఎంత మంచి కార్యక్రమం! ఇది రైతుల కోసం, ఇళ్ల కోసం, పేదల కోసం ఇంత పెద్ద ప్రోగ్రాం. రెండు నెలలు ఎమ్మడి చేయించిన నేను ఫోన్ చేసి అధికారులు వెంటపడ్డాం, రికార్డ్ టైంలో కంప్లీట్ చేసినాం. ఒక పండుగ వాతావరణం.
చాలా ఫాస్ట్ అయింది సార్ ఇది. పని పని చాలా ఫాస్ట్ అయింది సార్ ఇది.
పై అధికారులతో మాట్లాడి రాత్రి మగలు నిమిషం నిమిషం ఖాళీగా లేకుండా మీ పనులు చేపిస్తున్నాం. కనీసం మీరు ఒక మాట ఊర్లో వాతావరణం మంచిగా పెడతారా లేదా? సభ్య సమాజం తల వంచుకునేటట్టు పొద్దున్నాక ఎక్కడ పడితే అక్కడ ఏది మాట్లాడుతున్నారో తెలుస్తలేదు. ఎంతమంది భార్య పిల్లలు ఏడుస్తున్నారు.
నాంపల్లి మండల సార్, నాంపల్లి మండల సివిల్ వాళ్ళే ఎక్కువ కేసు బుక్ చేసారు సార్.
బాధ్యత తీసుకోవాలి. ఇప్పుడు నేను నేను బాధ్యత తీసుకోవాలా? మీరందరూ ఏ గ్రామంలో అయినా సరే మహిళలను పెట్టండి కమిటీలో. మేము బెల్ట్ షాపులు బంద్ చేపిండి ఫస్ట్.